Bellamkonda Venkat, మేమెవరూ ఆ పేరుతో పిలవము, ఎంసీసీ వెంకట్ అని పిలుస్తాం. ఎంసీసీ ఢిల్లీలో తెనాలి వైభవాన్ని, మహావైభవాన్ని ఒక వెలుగు వెలిగించారు. వీరస్థలి తెనాలిలో బ్రిటిష్ ద్వారా వేషంలో గడగడలాడించాడు. అట్లాగే కౌలు రైతు నాటకంలో విలన్ పాత్రలో అద్భుతమైనటువంటి పాత్రలో నటించారు. ఎన్నో షార్ట్ ఫిలింలు, రేడియో ఆర్టిస్టు, స్కూల్లో 450 మంది పిల్లలు ఇంటర్వ్యూలు కొట్టే పని లేకుండానే ఆయన వస్తున్నాడు అంటే వన్ సింగిల్ ఫింగర్ ఏం కాదా? చూడు మేడం గారు ఏమంటున్నారు. అటువంటి మా మిత్రుడికి ఈరోజు ఇక్కడ సత్కారం జరగటం ఆనందదాయకం. కళాభూషణ్, రేపటి నుండి మా మిత్రుడు కళాభూషణ్ వెంకట్ పేరుతోటి టైటిల్స్ సినిమా మర్చిపోయా. ఇటీవల విడుదలైనటువంటి అభిలాష అనేటువంటి చిత్రంలో ఉత్తమమైనటువంటి ప్రతివాది పాత్రలో నటించాడు. కాదు కాదు, జీవించాడు. చాలా సంతోషం మిత్రమా.
Thank you. Ravindra భారతిలో డాక్టరేట్ అందుకోవడం కానివ్వండి, ఈ రోజున కళాభూషణ్ బిరుదు నిజంగా పాంప్లెట్లో చూసేంత వరకు వచ్చిన చూశాను అనమాట. ఎవరో పాంప్లెట్ పెట్టారు, ఇట్లా పెట్టారండి అని. నిజంగా ఇది కదా ఆనందం అంటే అనిపించింది నాకు. నిజంగా వాళ్ళు చెప్పింది కరెక్ట్, మీరు ఇమ్మంటే నేను ఇవ్వను, నా మనసులో ఉన్నప్పుడు నేను ఇస్తాను, అది అమ్మేది కాదని చెప్పారు. నిజంగా వారికి, యోహాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన దర్శకుడిగా, నటుడిగా మేమంతా కలిసి ప్రయాణించాం. 50 మందితో ఏంటి నిజమా, కౌలు రైతు నాటకాలు, ఈ రెండు నాటకాలు అద్భుతం అన్నమాట. అలాగే సో ఒక సినిమా ప్రొడ్యూసర్ గారు కూడా యోహాన్ గారు ఈ వయసులో కూడా అంత గొప్పగా చేయటం అనేది జ్యోతిరావు పూలే సినిమా ప్రొడ్యూసర్ కూడా వారు. అయితే వివిధ కారణాల వల్ల నోచుకోలేదు, కానీ అంత అద్భుతమైన సినిమా తీసిన వ్యక్తి. మరి మాలాంటి వాళ్ళని ఎంతోమంది గొప్ప గొప్ప కళాకారులే కానివ్వండి, విద్యావేత్తలే కానివ్వండి, సాహితీవేత్త కానివ్వండి, డాక్టర్స్ అయినా ఎంతమందిని ఇలా బిరుదులు ఇచ్చి, ఇలా డాక్టరేట్స్ ఇచ్చి, ఇట్లా ఉత్తమ నిజంగా అలాంటి గొప్ప వ్యక్తిని అది యోహాన్ అంటారు కానీ కాదు, నిజంగా జాషువా గారి రూపంలో వచ్చి మనందరినీ గౌరవిస్తున్నారు అనిపిస్తుంది. Thank you, thank you very much sir.
Thank you.
అందరికీ.
Next Nandi పురస్కారం.